హలో ఎవ్రీవన్, ఈరోజు గోంగూర కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా గోంగూర తీసుకుని దాన్ని కడిగి పెట్టుకుందాం. తర్వాత దాన్ని మెత్తగా అలా ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసి, అలాగే మనం ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు అలా ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా దాంట్లో వేసుకుందాం. తర్వాత కొంచెం చిన్న సైజ్ అంతా చింతపండు, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడగా సాల్ట్ అది కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత బాగా మెత్తగా అలా వాటర్ వచ్చేంత వరకు, అలా వాటర్ మొత్తం అంతా ఇంకిపోయే వరకు ఉడుకుతుంది. తర్వాత తాలింపు వేసుకుందాం. తాలింపులో ఏమేమి కావాలంటే కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లిపాయ. దాన్ని బాగా కొట్టుకుని బాగా తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకున్న తర్వాత ఇందాక ఉంది కదా గోంగూరది బాగా ఉడికించి అది కూడా దాంట్లో వేసుకుని అంతే, గోంగూర కూర.